హాయ్ గైస్, ఇప్పుడు కూడా ఒక మూవీలో ఆ మూవీలో నటించే విలన్ ఆ క్యారెక్టర్ అనేది ఎంత బలమైనదిగా ఉంటుందో అప్పుడే ఆ మూవీ కూడా అంత పెద్ద హిట్ అవుతుంది. అంతేకాకుండా ఆ మూవీలో నటించే హీరో కూడా ఆ హీరో క్యారెక్టర్ కూడా అంత పర్ఫెక్ట్గా ఎలివేట్ అవుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. టాలీవుడ్లో బిగ్గెస్ట్ మాస్ హీరోల్లో ఒకరైన నందమూరి Balakrishna కు అవతల ఒక పవర్ఫుల్ విలన్ ఉంటే ఆ ఫేస్ ఆఫ్ ఎలా పడుతుందో చాలా మూవీస్లో ఆల్రెడీ మనం చూసేసాం. లెజెండ్ మూవీలో బాలయ్యకు ఎదురుగా జగపతి బాబు ఉండడం వలన ఆ సినిమా అనేది వేరే లెవెల్గా మారిపోయింది. ఆయన లాస్ట్ ప్రీవియస్ మూవీలు చూసుకుంటే డాకు మహారాజ్, భగవంత్ కేసరి, వీరసింహారెడ్డిలో కూడా బాలయ్యకు ధీటుగా బాబీ డియోల్, అర్జున్ రాంపాల్, దునియా విజయ్ల రూపంలో బలమైన విలన్లే కుదిరారన్నమాట. ఇప్పుడు వీరిని మించిన విలన్ బాలయ్యకు ఢీకొట్టబోతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. ఇక ఈ వీడియోలో ఆ విలన్ ఎవరు అనేది తెలుసుకుందాం. చాలా క్రేజీ అప్డేట్ ఇది, ప్రతి బాలయ్య అభిమానికి సంతోషం కలిగించే అప్డేట్ ఇది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఎవ్రీడే తెలుగు, హిందీ, తమిళ, కన్నడ, మలయాళం అంటూ తేడా లేకుండా మంచి కంటెంట్ ఉన్న movie information videos, movie reviews, OTT updates ఎప్పటికప్పుడు మీ ముందుకు జెన్యూన్గా క్లియర్ కట్గా తెస్తూనే ఉంటాం. అవి మీ వరకు రావాలంటే మన సినిమా ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి కదా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, hit the bell icon also for more updates. ఇక బాలయ్య బాబు నటిస్తున్న న్యూ మూవీ akhanda2. ఈ akhanda2 movie మీద ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయో మనం కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు అటు మాస్ ఆడియన్స్, బాలయ్య బాబు అభిమానులు. ఇక ఈ ఎక్స్పెక్టేషన్స్ ని ఇంకా పెంచేలా ఇందులో బాలీవుడ్ సీనియర్ నటుడు, యాక్టర్ అయినటువంటి sanjaydutt విలన్ గా నటించబోతున్నట్లుగా, బాలయ్య బాబును ఢీకొట్టబోతున్నట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. sanjaydutt విలన్ క్యారెక్టర్ లో ఎంత అద్భుతంగా చేస్తారనేది, యాక్టింగ్ చేస్తారనేది కొత్తగా చెప్పాల్సిన పని లేదు. ఈ మధ్య ఆయన తరచుగా దక్షిణాది చిత్రాల్లో అంటే తెలుగు మూవీస్లో నటిస్తున్నాడు. KGF 2 సినిమాకు ఆయన విలన్గా నటించి ఏ విధంగా హైలైట్ అయిన క్యారెక్టర్లో ఎంత పెద్ద హిట్ అయిందో మనందరికీ తెలిసిందే. డబుల్ ఇస్మార్ట్ లాంటి మూవీస్లో సరిగ్గా ఆడకపోయినా సంజు మాత్రం ఆయన క్యారెక్టర్తో ఆయన అభిమానులను, అటు తెలుగు ప్రేక్షకులను, తెలుగు ఆడియన్స్ని 100% ఎంటర్టైన్ చేశారు. ఆ క్యారెక్టర్కి 100% న్యాయం కూడా చేశాడు. ఇప్పుడు akhanda2 మూవీలో ఆయన విలన్ క్యారెక్టర్ అంగీకారం తెలిపినట్లుగా తెలుస్తోంది. ఆల్రెడీ మొత్తం ఫిక్స్ అయిపోయింది. sanjaydutt కూడా చాలా సముఖంగా ఉన్నాడు ఈ మూవీ, ఈ క్యారెక్టర్కి అని చెప్పింది ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇక వీళ్ళిద్దరు కాంబో కూడా చాలా వరకు పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఎందుకంటే ఇద్దరు కూడా ఒక సీనియర్ యాక్టర్స్. అటు బాలయ్య బాబు తెలుగు ఇండస్ట్రీలో, sanjaydutt బాలీవుడ్ ఇండస్ట్రీలో సీనియర్ యాక్టర్స్గా ఉన్నారు. వీళ్ళిద్దరు కాంబో కూడా అంతే వేరే లెవెల్గా ఉండబోతుంది అనడంలో ఎటువంటి డౌట్ లేదు. ఇక అఖండ ఫస్ట్ పార్ట్ వచ్చేసి ఓన్లీ తెలుగులో మాత్రమే రిలీజ్ అయినప్పటికీ పాన్ ఇండియా స్థాయిలో ప్రేక్షకులు దానికి బ్రహ్మరథం పట్టారు, చాలా ఆసక్తి ప్రదర్శించారు. దీంతో అఖండ 2ను ఒక పాన్ ఇండియా స్థాయిలో తెరకెక్కిస్తున్నారు డైరెక్టర్ బోయపాటి శ్రీను. ఇందులో మహాకుంభమేళాకు సంబంధించిన అంశాలు కూడా ఉన్నాయని చెప్పి ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఆల్రెడీ షూటింగ్ కూడా జరుపుకుంది మహాకుంభమేళాలో. ఇప్పుడు సంజయ్ కూడా ఈ మూవీలో యాడ్ అయినట్లు వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో రిలీజ్ టైంకి akhanda2 పై హైప్ వేరే లెవెల్లో ఉంటుంది అనడంలో ఎటువంటి డౌట్ లేదు. ఇక ఈ మూవీకి సంబంధించిన ఈ విలన్ క్యారెక్టర్ సంబంధించిన sanjaydutt సంబంధించి ఎటువంటి అప్డేట్ అఫీషియల్గా అయితే రాలేదు. కానీ నేను వస్తున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇది హైడ్ చేసి చాలా సీక్రెట్గా ఉంచాలి, అటు సినీ లవర్స్కి, తెలుగు ఆడియన్స్కి, బాలయ్య బాబు అభిమానులకి ఒక సర్ప్రైజ్ ఇవ్వాలని చెప్పిందే డైరెక్టర్ భావిస్తున్నట్లుగా, సినీ మేకర్స్ భావిస్తున్నట్లుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇదండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు stay tune. Thanks for watching. జై హింద్.